మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మీరు చేసే ప్రతి పని లెక్కలోకి తీసుకోబడుతుందని? చిన్నదైనా పెద్దదైనా ఏ పని వృథా కాదు. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టినా, అసహాయులను అవమానించినా విశ్వం ఆ క్షణాన్ని నమోదు చేస్తుంది. ఆ కర్మలే మీ ఆత్మ తదుపరి జన్మను నిర్ణయిస్తాయి. గరుడ పురాణం ఒక అద్భుత రహస్యాన్ని చెబుతుంది. మీ కర్మ ఎలా ఉంటే మీ జన్మ అలా ఉంటుంది. మనిషి ఈ భూమిపై జన్మించినప్పుడు తనతో ఒక్కటే తెచ్చుకుంటాడు. అది అతని పూర్వజన్మ కర్మలు. ధనం, సంపద, శరీరం, రూపం, కుటుంబం ఇవన్నీ మారిపోతాయి. కాని ఆత్మతో అతుక్కుపోయి ఉండేది ఒక్కటే, సంచిత కర్మ. ఆ కర్మలే యమధర్మరాజు సభలో సమర్పించబడతాయి. మరణం తర్వాత ఆత్మ ఒంటరిగా ఉండదు. దాని కర్మలు సాక్షుల్లా పక్కన నిలబడతాయి. ఆ కర్మలే ఆత్మ భవిష్యత్తును తీర్పు చెబుతాయి. మళ్లీ మనిషిగా జన్మిస్తుందా? దేవత్వం పొందుతుందా? లేక చీకటి యోనిలో పడిపోతుందా? గరుడ పురాణం చెబుతుంది, మరణం తర్వాత ఆత్మ ఒక యాత్రలోకి బయలుదేరుతుంది. యమదూతలు ఆత్మను తీసుకెళ్తారు. ఒక విచిత్రమైన న్యాయసభ ముందు నిలబెడతారు. అక్కడ ఆత్మజీవిత పుస్తకం తెరవబడుతుంది. ఆ పుస్తకంలో ఏ రహస్యమూ దాగ ఉండదు. ప్రతి ఆలోచన, ప్రతి చేష్ట, ప్రతి పాపం, ప్రతి పుణ్యం అందులో నమోదవుతాయి. ఊహించండి, ఎవరూ చూడట్లేదని మోసం చేసిన క్షణం కూడా శాశ్వతంగా రాయబడుతుంది. ఏ కర్మ అదృశ్యంగా ఉండదు. మనిషి తరచూ ఆలోచిస్తాడు, కొంచెం చెడు చేసినా ఏమవుతుంది? కాని ఆ చిన్న చిన్న చెడు పనులే మరణం తర్వాత భారీ ఫలితాలుగా మారతాయి. గరుడ పురాణం చెబుతుంది, ఒక జీవి క్రూరంగా వ్యవహరిస్తే, జంతువులను బాధిస్తే, తర్వాత జన్మలో అది కీటకంగా లేదా పశువుగా బాధను అనుభవిస్తుంది. కాని దయ, కరుణ, సేవ చేసే ఆత్మ ఉన్నత లోకాలకు చేరుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్పాడు, మీ కర్మలకు తగిన ఫలితమే లభిస్తుంది. ఎవరూ తమ కర్మ నుండి తప్పించుకోలేరు. రాజైనా బీదవాడైనా కర్మ నియమం అందరికీ సమానం. ఒకే కుటుంబంలో పుట్టిన ఇద్దరు సోదరుల జీవితం ఎందుకు భిన్నంగా ఉంటుంది? ఒకరు సంపదను పొందుతారు, మరొకరు దుఃఖాన్ని అనుభవిస్తారు. ఇది దేవుని అన్యాయం కాదు, వారి స్వంత కర్మల ఫలితం. కోపంతో ఎవరినైనా శపిస్తే లేదా ఎవరి హక్కునైనా దోచుకుంటే ఆ క్షణంలోనే మీరు తదుపరి జన్మదిశను మార్చేస్తారు. కాని కరుణతో ఒక అపరిచితుడికి సహాయం చేస్తే మీ భవిష్యత్తు జీవితానికి కాంతి మార్గం సిద్ధం చేస్తారు. అందుకే ఋషులు హెచ్చరించారు, జాగ్రత్తగా ఉండండి, మీ కర్మలు మీ భాగ్యాన్ని రాస్తున్నాయి. గరుడ పురాణంలో ఒక కథ వస్తుంది. ఒక వ్యాపారి జీవితమంతా లోభంతో, మోసంతో ధనం సంపాదించాడు. మరణం తర్వాత అంతా అయిపోతుందని అనుకున్నాడు.
కాని యమదూతలు అతన్ని కట్టిపడేసి తీసుకెళ్లారు. అక్కడ అతని కర్మలు ఒక్కొక్కటిగా సమర్పించబడ్డాయి. అతడు దోచిన అనాథల హక్కులు దృశ్యాలుగా మారి అతని ముందు నిలిచాయి. ఆ క్షణంలో నిర్ణయం జరిగింది. తదుపరి జన్మలో అతడు దారిద్ర్యంలో జన్మిస్తాడు. అతడు స్వయంగా ఆకలి, అభావాలను అనుభవిస్తాడు. ఇదే న్యాయం. ఎటువంటి పక్షపాతం లేదు, కేవలం కర్మల దర్పణం. మరోవైపు ఒక స్త్రీ కథ వినండి. ఆమె దారిద్ర్యంలో ఉన్నా ప్రతిరోజూ ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టేది. తను ఆకలితో ఉన్నా అన్నదానం ఆపలేదు. మరణం వచ్చినప్పుడు యమదూతలు ఆమెను గౌరవంగా తీసుకెళ్లారు. ఆమె కర్మలు ఆమె ముందు ఉంచబడ్డాయి. వెంటనే ఆదేశం జారీ అయింది. ఈ ఆత్మ తదుపరి జన్మలో సంపన్న, ధార్మిక కుటుంబంలో జన్మిస్తుంది. ఇదే పుణ్యం యొక్క ఫలితం. మనిషి జీవితం ఒక విత్తనం వేసినట్లు. మీరు ఏం విత్తితే అదే పండిస్తారు. ముళ్ళు విత్తితే పుష్పాలు వికసించవు. ప్రేమ, సేవ విత్తితే రాబోయే జన్మలలో శాంతి, సంపద తప్పక లభిస్తాయి. ఇది అంధవిశ్వాసం కాదు, విశ్వం యొక్క శాశ్వత నియమం. అయితే ఒక గొప్ప రహస్యమేమిటంటే మనిషికి తన పూర్వజన్మ కర్మల జ్ఞాపకముండదు. జన్మించిన వెంటనే ఆత్మపై మరపు యొక్క తెరపడుతుంది. కాని కర్మలు దాగ ఉండవు. అవి ప్రతి పరిస్థితిలో, ప్రతి బంధంలో, ప్రతి దుఃఖంలో, ప్రతి సుఖంలో మీ ముందు వస్తాయి. ఒక శిశువు జన్మతః రోగంతో జన్మిస్తే, లేదా ఎవరైనా అకారణంగా సంకటాల్లో చిక్కుకుంటే, అది కేవలం యాదృచ్ఛికం కాదు. అది పూర్వజన్మ కర్మల నీడ. శాస్త్రాలు చెబుతాయి, దేవుడు న్యాయపరుడు. దేవుడు ఎన్నటికీ అన్యాయం చేయడు. మనకు వచ్చే దుఃఖాలు ఇతరుల తప్పు కాదు, మన స్వంత కర్మల ఫలితం. ఈ సత్యం మనల్ని జీవితంపై జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తుంది. మనం శుభమైన జన్మ కోరుకుంటే ఈ రోజే మన కర్మలను శుభం చేసుకోవాలి. కర్మల రహస్యం చాలా లోతైనది. మన సాధారణ బుద్ధితో దీన్ని అర్థం చేసుకోలేము. కొందరు జన్మతః సుఖాల్లో ఉంటారు, మరికొందరు దుఃఖాల్లో ఎందుకు మునిగిపోతారు? ఒకరు రాజభవనంలో జన్మిస్తారు, మరొకరు గుడిసెలో. ఒకరికి ఆరోగ్యమైన శరీరం, మరొకరికి జన్మతః రోగం. ఇది దేవుని వివక్ష కాదు, మన సంచిత కర్మల న్యాయం. గరుడ పురాణం స్పష్టం చేస్తుంది, ప్రతి ఆత్మ తన కర్మల లెక్క చెల్లించడానికి మళ్లీ మళ్లీ జన్మిస్తుంది. తన దోషాలు, అరణాలు తీరే వరకు ఆత్మ సంసార చక్రం నుండి విముక్తి పొందదు. ఈ చక్రమే సంసార బంధం. ఈ బంధం ఆత్మను కట్టిపడేస్తుంది. అందుకే ఆత్మ మళ్లీ మళ్లీ భూమిపై జన్మిస్తుంది. ఒకసారి కొడుకుగా, ఒకసారి తండ్రిగా, ఒకసారి రాజుగా, ఒకసారి సేవకుడిగా. ఒక్క జన్మలో చిన్న పాపం కూడా తదుపరి జన్మదిశను మార్చగలదు.
శాస్త్రాలు చెబుతాయి, లోభంతో ఇతరుల ధనాన్ని ఆక్రమిస్తే తదుపరి జన్మలో నీవు దరిద్రుడవుతావు. ఇతరులకు భయం, బాధ కలిగస్తే నీవు నీచయోనిలో జన్మించి బాధను అనుభవిస్తావు. కాని దానం చేసేవాడు, పరోపకారం చేసేవాడు, ఇతరుల దుఃఖాన్ని తొలగించేవాడు తదుపరి జన్మలో సుఖీ, సంపన్నుడవుతాడు. ఇదే కర్మ యొక్క అటల నియమం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, సాధకుడు తన సాధనలో అధూరంగా ఉన్నా తదుపరి జన్మలో పుణ్యవంతమైన కుటుంబంలో జన్మిస్తాడు. అతడు తన అధూర సాధనను పూర్తి చేసుకోగలడు. అంటే ఆత్మ తన ప్రయత్నాలను ఎన్నటికీ వృథా కానివ్వదు. ప్రతి తపస్సు, ప్రతి ప్రార్థన, ప్రతి దానం ఆత్మతోపాటు పయనిస్తాయి. ఒక రైతు విత్తనాలు వేసి అధూరంగా వదిలేసినా ఆ విత్తనాలు మట్టిలోనే ఉంటాయి. సరైన సమయంలో అవి మొలకెత్తుతాయి. అలాగే అధూరమైన సాధన లేదా పుణ్యం తదుపరి జన్మలో ఫలిస్తుంది. అందుకే కొందరు జన్మతః ధార్మిక స్వభావంతో వస్తారు. వారి లోపల పాత సాధన జ్ఞాపకంలా ఉంటుంది. గరుడ పురాణం చెబుతుంది, ఆత్మ ఒక్క శుభ కర్మలతోనే కాదు, దుష్కర్మలతో కూడా బంధించబడుతుంది. హింస చేస్తే తదుపరి జన్మలో నీవు హింసకు గురవుతావు. చోరీ చేస్తే నీ జీవితం అభావం, అవమానంతో నిండిపోతుంది. వ్యభిచారం చేస్తే నీ దాంపత్య జీవితం కలహాలతో నిండిపోతుంది. ఇది శిక్షా వ్యవస్థ కాదు, ఆత్మకు తన కర్మలను అనుభవించే నియమం. ఆత్మ నేర్చుకోవాలి, పరిపక్వం కావాలి. ఒక బ్రాహ్మణుడి కథ వినండి. అతడు ఎవరినో అవమానించాడు, శబ్దాలు గాలిలో కలిసిపోతాయని అనుకున్నాడు. కాని మరణం తర్వాత అతని లెక్క తేల్చబడింది. అతని కఠినమైన మాటలు అనేకమంది హృదయాలను గాయపరిచాయి. ఫలితంగా తదుపరి జన్మలో అతని గొంతు రోగగ్రస్తమై మాట్లాడలేని స్థితిలో జన్మించాడు. ఆత్మ కంపించింది, ఎందుకంటే వాణి దుర్వినియోగం కూడా జన్మను నిర్ణయిస్తుందని అర్థమైంది. మరోవైపు ఒక గ్రామీణ స్త్రీ కథ. ఆమె జీవితమంతా సత్యాన్ని పాటించింది. ఎంత కష్టమైనా ఎన్నడూ అబద్ధం చెప్పలేదు. మరణం వచ్చినప్పుడు యమధర్మరాజు ఆదేశించాడు, ఈ ఆత్మ తన వాణిని ధర్మంలో ఉంచింది. తదుపరి జన్మలో ఆమె శక్తివంతమైన వక్తగా జన్మిస్తుంది. ఆమె వాణి సమాజ కళ్యాణానికి ఉపయోగపడుతుంది. అందుకే కొందరు జన్మతః వాణీలో శక్తిని, ఆకర్షణను తెచ్చుకుంటారు. మనం తరచూ అంటాం, భాగ్యం బలవంతం లేదా అదృష్టం చెడిందని. కాని భాగ్యం, అదృష్టమంటే మరొకటి కాదు, మన కర్మలే. మనం చేసేది మన జీవిత నక్షాన్ని రూపొందిస్తుంది. ఈ రోజు కర్మలు రేపటి భాగ్యంగా మారతాయి. అందుకే శాస్త్రాలు హెచ్చరిస్తాయి, ప్రతి పని చేసే ముందు ఆలోచించు, ఫలితం తప్పక లభిస్తుంది.
ఈ నియమం అంత నిశ్చితమైనది, ఎవరూ దీని నుండి తప్పించుకోలేరు. ధనవంతుడైనా, దరిద్రుడైనా, రాజైనా, ప్రజైనా అందరూ యమధర్మరాజు సభలో నిలబడాలి. అక్కడ కేవలం కర్మలు మాత్రమే మాట్లాడతాయి. ఒక దృశ్యాన్ని ఊహించండి. ఒక ఆత్మ సభలో నిలబడి ఉంది. అతని జీవిత సంఘటనలు చలనచిత్రంలా నడుస్తున్నాయి. అతడు చేసిన మంచి కాంతిలా మెరుస్తుంది, చెడు చీకటిలా వ్యాపిస్తుంది. ఆధారంగానే అతని తదుపరి జన్మ నిర్ణయమవుతుంది. గరుడ పురాణం చెబుతుంది, గోవు, విద్వాంసుడు లేదా సాధువును అవమానిస్తే తదుపరి జన్మలో అత్యంత కష్టాలను అనుభవిస్తాడు. కాని గోసేవ చేసేవాడు, విద్వాంసులను, సత్పురుషులను గౌరవించేవాడు అతని జన్మ సుఖమయం అవుతుంది. అందుకే మన పూర్వీకులు దానం, ధర్మం, సేవను ఉత్తమంగా భావించారు. ఈ నియమాన్ని అర్థం చేసుకున్న మనిషి జీవిత దృక్పథం మారిపోతుంది. ప్రతి క్షణం విలువైనదని తెలుసుకుంటాడు. ప్రతి ఆలోచన, ప్రతి కర్మ భవిష్యత్తు విత్తనం. మీరు శుభమైన జన్మ కోరుకుంటే ఈ రోజే కాంతి విత్తనాలు నాటండి. దున్హకాల నుండి విముక్తి కావాలంటే కరుణ, సేవా మార్గాన్ని అవలంబించండి. ఈ రహస్యాన్ని అర్థం చేసుకున్నప్పుడు ఒక ప్రశ్న మనసులో మొలకెత్తుతుంది. ఈ న్యాయం ఎలా జరుగుతుంది? నిజంగా ఏదో అదృశ్య శక్తి ప్రతిక్షణం లెక్కతీస్తుందా? గరుడ పురాణం దీనికి అద్భుతమైన సమాధానం ఇస్తుంది. ప్రతి మనిషి తలపై ఒక అదృశ్య దర్పణముంటుంది. దాన్ని చిత్తం అంటారు. ఈ చిత్తం ప్రతి కర్మను, ప్రతి ఆలోచనను, ప్రతి భావనను నమోదు చేస్తుంది. మరణం తర్వాత ఆత్మ శరీరాన్ని వీడినప్పుడు ఈ చిత్తం దానితో పయనిస్తుంది. యమధర్మరాజు సభలో ఆత్మ నిలబడినప్పుడు ఈ చిత్తం స్వయంగా తెరుచుకుంటుంది. ఇది ఒక దర్పణం. దాంట్లో ఏదీ దాచడం సాధ్యం కాదు. చీకటిలో ఎవరినైనా మోసం చేసినా లేదా అపరిచితుడికోసం కరుణతో కన్నీళ్లు కార్చినా అన్నీ చిత్తంలో నమోదవుతాయి. గరుడ పురాణం చెబుతుంది, యమధర్మరాజు స్వయంగా తీర్పు చెప్పడు. ఆత్మ కర్మలను చూసి ఆదేశం జారీ చేస్తాడు. న్యాయమూర్తి ముందు సాక్ష్యాలు సమర్పించినట్లు ఆత్మ జన్మ కర్మదర్పణంలో నిర్ణయించబడుతుంది. యమధర్మరాజు న్యాయపరుడు. అక్కడ లంచం, పక్షపాతం నడవవు. కేవలం కర్మలు మాట్లాడతాయి. ఆలోచించండి, ఈరోజు మీరు ఎవరికైనా సహాయం చేస్తే ఆ వ్యక్తి మిమ్మల్ని మరచినా విశ్వం మరచిపోదు. మరణం తర్వాత ఆ కర్మ కాంతిగా మీ ముందు నిలుస్తుంది. కాని ఎవరినైనా మోసం చేస్తే లోకానికి తెలియకపోయినా ఆ కర్మ చీకటి నీడలా మీతో వస్తుంది. అందుకే సాధువులు హెచ్చరిస్తారు, జాగ్రత్తగా ఉండండి, కర్మలు ఎన్నటికీ నశించవు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, కళ్యాణకరమైన కర్మ చేసేవాడు ఎన్నడూ పతనం కాడు. అతని పుణ్యం మరణం తర్వాత అతనితో వెళ్తుంది. అది అతన్ని ఉన్నత లోకాలకు తీసుకెళ్తుంది. పాపం చేసేవాడు ఈరోజు సుఖం పొందినా మరణం తర్వాత ఆ పాపం బరువుగా నీచ జన్మలలోకి నెట్టివేస్తుంది.
గరుడ పురాణం మరో రహస్యాన్ని వెల్లడిస్తుంది. ప్రతి జన్మ కేవలం శిక్ష లేదా బహుమానం కోసం కాదు. కొన్నిసార్లు ఆత్మకు బోధన కోసం కూడా జన్మ లభిస్తుంది. ఒక జన్మలో అత్యధిక అహంకారం చేసినవాడు తదుపరి జన్మలో అహంకారాన్ని ఛేదించే పరిస్థితులను ఎదుర్కొంటాడు. అత్యాచారం చేసినవాడు స్వయంగా బాధను అనుభవించే జీవితం పొందుతాడు. ఈ ప్రక్రియ ఆత్మను సమతుల్యం చేయడానికి. ఆత్మ శుద్ధమై పరిపక్వం కావాలి. ఒక రాజు కథ వినండి. అతడు అత్యంత పరాక్రమవంతుడు, కాని అహంకారి. తన ప్రజలను తక్కువగా చూసి అవమానించేవాడు. మరణం తర్వాత అతని లెక్క తేల్చబడింది. తదుపరి జన్మలో అతడు సామాన్య ప్రజలలో ఒకడిగా జన్మించాడు. అతడు తన ప్రజలతో చేసినట్లే వ్యవహరించబడ్డాడు. ఈ అనుభవం ఆత్మకు అవసరం. అహంకారం కేవలం పతనాన్ని తెస్తుందని అర్థమైంది. మరోవైపు ఒక దాతృత్వమున్న స్త్రీ కథ. ఆమె ఎన్నడూ ఎవరినీ ఖాళీ చేతులతో వెనక్కి పంపలేదు. మరణం తర్వాత ఆమెకు దేవలోకంలో స్థానం లభించింది. తదుపరి జన్మలో విద్య, ధనంతో సంపన్న కుటుంబంలో జన్మించింది. ఆమె చుట్టూ ఉన్నవారు సహజంగా ఆమెవైపు ఆకర్షితులయ్యారు. ఇది ఆమె పుణ్యఫలితం. అందుకే కొందరు ప్రత్యేక ప్రయత్నం లేకుండానే సమాజంలో గౌరవం పొందుతారు. మరికొందరు ఎంత ప్రయత్నించినా సమాజం స్వీకరించదు. ఇది కర్మల భేదం. సమాజం, లోకం కేవలం మాధ్యమం. నిజానికి ఆత్మ తన స్వంత కర్మల ప్రతిబింబాన్ని చూస్తుంది. గరుడ పురాణం చెబుతుంది, పాపం, పుణ్యం లెక్కలు గణితంలా కాదు. ఒక వ్యక్తి వంద మంచి పనులు చేసి ఒక చెడు పని చేస్తే ఆ చెడు పనికి ఫలితం విడిగా లభిస్తుంది. పుణ్యం పాపాన్ని కడిగేస్తుందని కాదు. ఇద్దరూ విడివిడిగా ఫలిస్తాయి. అందుకే కొన్నిసార్లు పుణ్యాత్మ కూడా దుఃఖాన్ని అనుభవిస్తాడు. అతడు తన పూర్వజన్మ పాప ఫలితాన్ని భోగిస్తున్నాడు. అతని పుణ్యం తదుపరి జన్మలో సుఖంగా ఫలిస్తుంది. ఈ వ్యవస్థ కఠినంగా అనిపించవచ్చు, కాని ఇదే న్యాయం. ఒకవేళ పాపం చేసేవాడు తప్పించుకోగలిగితే ఎవరూ ధర్మాన్ని పాటించరు. కాని కర్మఫలితం నిశ్చితమని తెలిస్తే ఆత్మ జాగ్రత్తగా ఉంటుంది. అందుకే శాస్త్రాలు సత్కర్మలను ప్రోత్సహిస్తాయి. ఇప్పుడు ఒక ప్రశ్న: మనిషి తన కర్మలను మార్చగలడా? ఈ చక్రం అటలమా? శాస్త్రాలు చెబుతాయి, వర్తమాన కర్మలు భవిష్యత్తును మార్చగలవు. గత జన్మ కర్మలు ఫలితాన్ని ఇస్తాయి, కాని వర్తమాన సత్కర్మలు భవిష్యత్తును కాంతిమయం చేస్తాయి. జీవితం ఒక అవసరమని అందుకే అంటారు.
ఈ అవసరాన్ని అర్థం చేసుకున్నవాడు తన జన్మల దిశను మార్చగలడు. మనిషికి గొప్ప రహస్యమేమిటంటే, జన్మకు ముందు అతని పూర్వజన్మ కర్మలు గుర్తుండవు. ఆత్మ కొత్త శరీరం ధరించినప్పుడు మరపు తెరపడుతుంది. కాని ఈ మరపు కేవలం జ్ఞాపకానికి సంబంధించినది, కర్మలకు కాదు. కర్మలు దాగ ఉండవు, అవి జీవిత దిశను, పరిస్థితులను నిర్ణయిస్తాయి. గరుడ పురాణం చెబుతుంది, మనిషి ఏ కుటుంబంలో జన్మిస్తాడో అది కూడా అతని కర్మల ఫలితం. తల్లిదండ్రులను అవమానించినవాడు తదుపరి జన్మలో అవమానాలు సహించే కుటుంబంలో జన్మిస్తాడు. తల్లిదండ్రుల సేవ చేసేవాడు గౌరవం, ప్రేమ ఉన్న కుటుంబంలో జన్మిస్తాడు. అందుకే శాస్త్రాలు తల్లిదండ్రుల సేవను గొప్ప ధర్మంగా చెప్పాయి. జన్మ కేవలం శరీరం పొందడం కాదు, ఇది ఆత్మకు ఒక పాఠశాల. ప్రతి జన్మ ఆత్మకు ఏదో ఒక పాఠం నేర్పుతుంది. కొన్నిసార్లు సుఖం, కొన్నిసార్లు దుఃఖం, కొన్నిసార్లు వైభవం, కొన్నిసార్లు అభావం. ఇవన్నీ ఆత్మను పరిపక్వం చేయడానికి. ఆత్మ ఈ అనుభవాల నుండి గడిచినప్పుడు అది అర్థం చేసుకుంటుంది, నిజమైన శాంతి సంసార సుఖాల్లో కాదు, ఆత్మజ్ఞానంలో, మోక్షంలో ఉంది. అందుకే సాధువులు చెప్పారు, జీవితం ఒక పరీక్ష. ఈ పరీక్షలో ప్రశ్నాపత్రం మన స్వంత కర్మలతో తయారవుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్పాడు, జన్మ, కర్మ రహస్యం దివ్యమైనది. సాధారణ బుద్ధితో దీన్ని అర్థం చేసుకోలేము. మన చుట్టూ జరిగే సంఘటనలను కర్మదృష్టితో చూసినప్పుడు ఏదీ యాదృచ్ఛికం కాదని తెలుస్తుంది. ప్రతి కలయిక, ప్రతి పరిస్థితి, ప్రతి బంధం వెనుక కర్మదారం అల్లుకుపోయి ఉంటుంది. కొన్నిసార్లు ఒక అపరిచితుడు అకస్మాత్తుగా జీవితంలోకి వచ్చి గాయమైన ప్రభావం చూపిస్తాడు. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, పూర్వజన్మ బంధం. ఒకరు సహాయం చేయడానికి వస్తారు, మరొకరు బాధించడానికి వస్తారు. కాని రెండూ ఆత్మయాత్రకు అవసరం. సహాయం చేసేవాడు ప్రేమను అనుభవింపజేస్తాడు. బాధించేవాడు సహనాన్ని నేర్పుతాడు. ప్రతి బంధం, ప్రతి అనుభవం ఆత్మను తదుపరి స్థాయికి తీసుకెళ్తుంది. గరుడ పురాణం చెబుతుంది, పాపం, పుణ్యం కేవలం పెద్ద పనుల ద్వారా మాత్రమే రావు. ఒక సాధారణ ఆలోచన కూడా ఆత్మ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. ఎవరినైనా చూసి మనసులో ఈర్ష్య చెందితే అది పాప బీజాన్ని విత్తుతుంది. ఎవరి విజయం చూసి సంతోషిస్తే అది పుణ్య బీజం అవుతుంది. అందుకే ఋషులు చెప్పారు, మనసా, వాచా, కర్మనా. పాపం, పుణ్యం మనసు, మాట, కర్మద్వారా ఏర్పడతాయి. ఒక వ్యాపారి కథ వినండి. అతడు బయటినుండి ధార్మికుడిలా కనిపించేవాడు, కాని మనసులో ఈర్ష్య, ద్వేషం ఉంచేవాడు. మరణం తర్వాత అతని లెక్క తేల్చబడింది. అతని దానం, పూజలు ఆడంబరంగా ఉన్నాయని తేలింది. అతని నిజమైన భావనలు అశుద్ధంగా ఉన్నాయి. ఫలితంగా తదుపరి జన్మలో అతనికి సుఖం లభించలేదు.
ఈ కథ మనకు చెబుతుంది, బాహ్య ఆడంబరాలతో పుణ్యం రాదు. శుద్ధమైన మనసు, నిస్వార్థ భావం అవసరం. మరోవైపు ఒక సాధారణ రైతు కథ. అతడు చదువురానివాడు, కాని మనసు నిర్మలంగా ఉండేది. ఎన్నడూ ఎవరికీ హాని చేయలేదు. సత్యం, కష్టపడి జీవించాడు. మరణం తర్వాత అతని చిత్తం స్వర్ణకాంతితో నిండిపోయింది. తదుపరి జన్మలో అతనికి విద్య, గౌరవం లభించాయి. ఇది ఆత్మ భవిష్యత్తు బాహ్య కర్మలతోనే కాదు, అంతరంగ భావనలతో కూడా నిర్ణయించబడుతుందని నిరూపిస్తుంది. కొన్నిసార్లు మనం ఆలోచిస్తాం, అన్ని కర్మలతో నిర్ణయించబడితే ప్రయత్నం అర్థమేమిటి? ఇది పెద్ద భ్రమ. ప్రయత్నమే కర్మ. ఈరోజు మనం ఆలోచించేది, మాట్లాడేది, చేసేది అదే భవిష్యత్తు జన్మను రాస్తుంది. మన కర్మలను సరిదిద్దుకుంటే భవిష్యత్తు జన్మ కూడా సరిదిగుతుంది. అందుకే సాధువులు, శాస్త్రాలు చెబుతాయి, సత్కర్మలు చేయండి, ధర్మాన్ని పాటించండి. జీవితంలో ప్రతిక్షణం ఒక అవసరం. ఎంత పాపం చేసినవాడైనా హృదయంలో పశ్చాత్తాపం చెంది ధర్మమార్గం స్వీకరిస్తే అతని జన్మ కాంతిమయం కాగలదు. మనిషి జన్మ గొప్పదని అందుకే అంటారు. ఎందుకంటే మనిషి మాత్రమే తన కర్మలను మార్చగలడు. పశుపక్షులు, ఇతర యోనులు కేవలం భోగించడానికి. కాని మనిషికి తన భాగ్యాన్ని మార్చే అవసరం ఇవ్వబడింది. గరుడ పురాణం చెబుతుంది, మానవ జన్మ అత్యంత దుర్లభం. కోట్ల యోనుల తర్వాత ఈ అవసరం లభిస్తుంది. ఈ అవసరంలో ఆత్మ కేవలం భోగవిలాసంలో మునిగిపోతే తదుపరి జన్మను కోల్పోతుంది. కాని ధర్మం, జ్ఞానం యొక్క బీజం నాటితే భవిష్యత్తులో మోక్షం వైపు సాగుతుంది. సాధువులు చెబుతారు, మానవ జీవితం దేవుని ఇచ్చిన అమూల్య బహుమతి. ఈ జన్మే ఆత్మ తదుపరి గమ్యాన్ని నిర్ణయిస్తుంది. వాసనలు, ఇచ్చల వెంట పరిగెత్తితే ఆత్మ మళ్లీ సంసార చక్రంలో చిక్కుకుంటుంది. కాని సాధన, సేవ, సత్యంలో జీవితాన్ని గడిపితే ఆత్మ ఉన్నత లోకాలకు చేరుతుంది. గరుడ పురాణం చెబుతుంది, మరణం తర్వాత ఆత్మ ఎనభై నాలుగు లక్షల యోనులలో సంచరిస్తుంది. అందులో దేవతలు, మనుషులు, పశుపక్షులు, కీటకాలు, నరకస్థితులు ఉన్నాయి. ప్రతి యోనిలో ఆత్మ తన కర్మలకు తగిన సుఖం లేదా దుఃఖం భోగిస్తుంది. పశువును బాధించినవాడు తదుపరి జన్మలో పశువై బాధను అనుభవిస్తాడు. మనిషిని అవమానించినవాడు అవమానాన్ని సహిస్తాడు. ఈ చక్రం ఆత్మ తన లోపాలను సరిదిద్దుకునే వరకు కొనసాగుతుంది. కొన్నిసార్లు ప్రశ్న ఉదయిస్తుంది, అన్ని పూర్వజన్మ కర్మలతో నిర్ణయించబడితే వర్తమానం విలువ ఏమిటి? శాస్త్రాలు చెబుతాయి, వర్తమానమే అత్యంత శక్తివంతమైనది. పూర్వజన్మ కర్మలు వర్తమానాన్ని తీర్చిదిద్దాయి. వర్తమాన కర్మలు తదుపరి జన్మను తీర్చిదిద్దతాయి.
ఈ రోజు ధర్మం, సేవలో జీవితాన్ని గడిపితే తదుపరి జన్మ పాపాల ప్రభావం నుండి విముక్తమవుతుంది. అందుకే సాధువులు హెచ్చరిస్తారు, ఈరోజే సత్కర్మలు చేయండి, రేపటికి వాయిదా వేయకండి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, మనిషికి కర్మ చేసే అధికారం మాత్రమే ఉంది, ఫలితంలో కాదు. ఫలితం దేవుని విశ్వన్యాయంపై ఆధారపడి ఉంటుంది. కాని కర్మ చేయడం మన చేతుల్లో ఉంది. ఆ కర్మలే భవిష్యత్తు భాగ్యాన్ని రాస్తాయి. ఈ రోజు శుభకర్మలు చేస్తే ఈ జన్మలోనైనా తదుపరి జన్మలోనైనా శుభం తప్పక జరుగుతుంది. ఒక తపస్వి కథ వినండి. అతడు జీవితమంతా తపస్సు, దానంలో గడిపాడు. కాని ఒక క్షణం కోపంతో శిష్యుడిపై కఠినమైన మాటలు అన్నాడు. మరణం తర్వాత అతని లెక్క తేల్చబడింది. అతని పుణ్యం దేవలోకానికి అర్హత కల్పించింది. కాని కోపం కారణంగా అతడు మళ్లీ మనిషిగా జన్మించాడు. ఈ కథ చెబుతుంది, చిన్న కర్మ కూడా ఆత్మదిశను మార్చగలదు. మరో రాజు కథ. అతడు జీవితమంతా ప్రజల కళ్యాణం కోసం పనిచేశాడు. దేవాలయాలు నిర్మించాడు, గోశాలలు స్థాపించాడు, ఆకలిగొన్నవారికి అన్నం పెట్టాడు. మరణం తర్వాత అతని పుణ్యం అతన్ని దేవలోకానికి తీసుకెళ్ళింది. కాని పుణ్యం క్షీణించినప్పుడు అతడు మళ్లీ మనిషిగా జన్మించాడు. ఇది చూపిస్తుంది, పుణ్యం కూడా పూర్తి మోక్షాన్ని ఇవ్వదు, కేవలం ఉన్నత జన్మకు మార్గం తెరుస్తుంది. గరుడ పురాణం చెబుతుంది, కేవలం కర్మలు మాత్రమే ఆత్మతో వెళతాయి. శరీరం, ధనం, కుటుంబం, స్నేహితులు అన్నీ ఇక్కడే మిగిలిపోతాయి. మరణం తర్వాత ఆత్మ ఒంటరిగా నిలబడుతుంది. అప్పుడు కేవలం కర్మలు దానితో ఉంటాయి. ఆ కర్మలే యమలోక మార్గాన్ని సులభం లేదా కఠినం చేస్తాయి. శుభకర్మలైతే ఆత్మ కాంతి మార్గంలో సాగుతుంది. పాపకర్మలైతే ఆత్మ చీకటిలో తడమాడుతుంది. అందుకే మరణ సమయంలో ఆత్మ తన కర్మల బరువును అనుభవిస్తుంది. మనిషి మరణానికి సమీపిస్తే అతని మనసు అతీతంలోకి తిరిగిచూస్తుంది. అతడు చేసిన మంచి కర్మలు శాంతిని ఇస్తాయి. చెడు కర్మలు గ్లాని, భయంతో నింపుతాయి. ఈ జ్ఞాపకమే ఆత్మ తదుపరి గమ్యాన్ని సూచిస్తుంది. జీవితమంతా కరుణ, సేవ, ధర్మంలో గడిపినవాడి ముఖం మరణ సమయంలో ప్రశాంతంగా, కాంతిమంతంగా ఉంటుంది. గరుడ పురాణం చెబుతుంది, అటువంటి ఆత్మ యమలోకంలో గౌరవంగా స్వీకరించబడుతుంది. యమదూతలు ఆత్మను భయపెట్టకుండా గౌరవంగా తీసుకెళతారు. ఆత్మ కర్మల లెక్కలు సమర్పించబడినప్పుడు దాని పుణ్యకర్మలు కాంతిలా మెరుస్తాయి. ఆ కర్మల ఆధారంగా ఆత్మకు ఉన్నత లోకాలలో స్థానం లభిస్తుంది లేదా సంపన్న, ధార్మిక కుటుంబంలో జన్మ అవకాశం వస్తుంది.
మరోవైపు పాపకర్మలతో జీవితాన్ని గడిపినవాడి మరణ సమయం భయంకరంగా ఉంటుంది. అతని మనసు తన చెడు కర్మల జ్ఞాపకాలతో, గ్లానితో నిండిపోతుంది. యమదూతలు అతన్ని కఠినంగా తీసుకెళతారు. యమధర్మరాజు సభలో అతని చిత్తం తెరుచుకున్నప్పుడు అతని పాప కర్మలు చీకటి దృశ్యాలుగా కనిపిస్తాయి. ఆత్మకు నీచయోనిలో జన్మ లేదా కఠిన జీవిత పరిస్థితులు ఎదురవుతాయి. ఇది శిక్ష కాదు, కర్మఫలితం. ఆత్మ తన చేష్టల నుండి నేర్చుకోవడానికి, పరిపక్వం కావడానికి. గరుడ పురాణం ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. మానవ జన్మ ఒక అమూల్య అవకాశం. ఈ జన్మలో మనిషి తన కర్మలను సరిదిద్దుకోవచ్చు, భవిష్యత్తును మార్చగలడు. సత్కర్మలు, దానం, సేవ, సత్యం, కరుణ ఇవి ఆత్మను ఉన్నత లోకాలకు తీసుకెళతాయి. అయితే లోభం, ద్వేషం, అహంకారం, మోసం వంటి దుష్కర్మలు ఆత్మను నీచ జన్మలకు దిగజార్చుతాయి. ఈ రోజు మనం చేసే ప్రతి చిన్న చిన్న పని, ఆలోచన, మాట అన్నీ మన భవిష్యత్తును రాస్తాయి. ఒక సాధారణ ఉదాహరణ తీసుకుందాం. ఒక వ్యక్తి రోజూ ఒక పేదవాడికి అన్నం పెడితే ఆ కర్మ చిన్నదిగా అనిపించినా అది ఆత్మ ఖాతాలో జమ అవుతుంది. ఒకరోజు ఆ వ్యక్తి మరణించినప్పుడు ఆ కర్మలు కాంతిగా మారి ఆత్మకు శాంతియుతమైన గమ్యాన్ని అందిస్తాయి. అదేవిధంగా ఒక వ్యక్తి ఎవరినైనా మోసం చేస్తే ఆ క్షణం ఎవరికీ తెలియకపోయినా చిత్తంలో నమోదవుతుంది. మరణం తర్వాత ఆ కర్మ అతన్ని అనుసరిస్తుంది, తదుపరి జన్మలో దున్హకం రూపంలో కనిపిస్తుంది. ఈ విశ్వనియమం అర్థం చేసుకున్నవాడు జీవితాన్ని జాగ్రత్తగా జీవిస్తాడు. ప్రతి క్షణం ఒక విత్తనం వేసినట్లు. శుభకర్మలు విత్తితే భవిష్యత్తు కాంతిమయం అవుతుంది. పాప కర్మలు విత్తితే చీకటి మార్గం తెరుచుకుంటుంది. గరుడ పురాణం హెచ్చరిస్తుంది, మనిషి తన చిత్తాన్ని శుద్ధం చేసుకోవాలి. మనసు, మాట, కర్మలు మూడు సత్యంతో, ధర్మంతో నడవాలి. అప్పుడే ఆత్మ సంసార చక్రం నుండి విముక్తి పొందగలదు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు కర్మయోగం ద్వారా మనిషి తన ఆత్మను ఉద్ధరించుకోగలడు. నిస్వార్థంగా కర్మలు చేయడం, ఫలితాన్ని దేవునికి అర్పించడం, ఇది ఆత్మను మోక్షమార్గంలో నడిపిస్తుంది. కర్మలు కేవలం శరీరం ద్వారా చేసే పనులు మాత్రమే కాదు, మనసులోని భావనలు, ఆలోచనలు కూడా కర్మలే. అందుకే ఈర్ష్య, ద్వేషం, కోపం వంటి చెడు భావనలను వదిలి ప్రేమ, కరుణ, దయతో మనసును నింపాలి. చివరగా గరుడ పురాణం ఒక గొప్ప రహస్యాన్ని వెల్లడిస్తుంది. మానవ జన్మ ఒక పాఠశాల. ఈ జన్మలో ఆత్మ తన లోపాలను సరిదిద్దుకోవడానికి, పరిపక్వం కావడానికి అవకాశముంది. ప్రతి సుఖం, దున్హకం, ప్రతిబంధం, ప్రతి అనుభవం ఆత్మకు ఒక పాఠ్యం. ఈ పాఠ్యాలను అర్థం చేసుకుని ధర్మమార్గంలో నడిచిన ఆత్మ చివరికి సంసార చక్రం నుండి విముక్తి పొంది మోక్షాన్ని చేరుకుంటుంది. అందుకే ఈ రోజు నీవు చేసే ప్రతి కర్మను జాగ్రత్తగా ఎంచుకో. నీ కర్మలే నీ భవిష్యత్తును రాస్తాయి.